మేడిపల్లి భరత్పురి కాలనీ వాసులు సర్వే నంబర్ 42 ఫ్లాట్ నంబర్ 21 వద్ద 375 గజాల స్థలంలో 15 సంవత్సరాలుగా వినాయక మండపం నిర్వహించుకుని పూజలు నిర్వహిస్తున్నారు. ఈ స్థలాన్ని 1968లో సుభద్రమ్మ పేరుతో ఉంది. అయితే కాలనీ అవసరాలకు ఆ స్థలాన్ని ఇచ్చింది. కానీ 2018లో దొంగ డాక్యుమెంట్లతో జితేందర్ రెడ్డి పేరుకు మార్చుకున్నారు. అయితే అతని నుంచి 2022లో కత్తుల రవి పేరుకు మారింది. అయితే వీళ్ళెవరూ అక్కడికి వచ్చి చూడరు. కానీ ప్రేమ్ చంద్ అనే వ్యక్తి పోలీసులతో వచ్చి కాలనీ వాసులను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. కాగా ప్రస్తుతం ఈ కేసు కోర్టులో ఉందని కాలనీ వాసులు అన్నారు. కానీ ఇందులో జోక్యం చేసుకుంటే వినాయక మండపాన్ని కూల్చివేస్తామని బెదిరించారని కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు.
గత 10-15 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాము ఇల్లు కట్టుకొని. ఈ 15 సంవత్సరాల నుంచి ఇదే ప్లేస్లో మేము వినాయకుని కానీ, అమ్మవారిని కానీ, జెండా కార్యక్రమం కానీ, బతుకమ్మ కార్యక్రమం కానీ అన్నీ అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసుకుంటూ వస్తున్నాం. ఈ 2 సంవత్సరాలు, ఈ సంవత్సరం నుంచి ఎవరో ఫేక్ డాక్యుమెంటు చేసుకొని వచ్చి ఈ స్థలం మాదాన్ని మమ్మల్ని నైట్ పూట వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తారు. ఈ విషయంలో మేము 2-3 సార్లు పోయి పిఎస్లో కూడా కంప్లైంట్ చేసినాము. సిపి గారికి కూడా లెటర్ ఇచ్చి వచ్చినాము. సార్ ఆ రోజు బిజీగా ఉండి కలవలే మాకు. మరి సార్ చూసిండో చూడలేదో, ఈరోజు కూడా సిపి దగ్గరికి ఈ విషయం చేరవేద్దాం అనుకుంటున్నాము. అయితే ఈ మరీ వారం 10 రోజుల నుంచి వాళ్ళు రాత్రిపూట పెద్ద రౌడీలాగా పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొని వచ్చి, ఏదో డబ్బాలు తీసుకొని వచ్చి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. గురి చేసి వాళ్ళు తెచ్చి ఇక్కడ మేము వినాయకుని పూజలు చేసుకుంటే ఇవన్నీ చేస్తుంటే పక్కన డబ్బా పెట్టి మమ్మల్ని బాగా డిస్టర్బ్ చేస్తారు. రాత్రిపూట కాలనీలో ఎవరైనా బయటికి వెళ్ళాలంటేనే వాళ్ళని చూసి భయపడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడైనా ఇంకా 10 ఏళ్ళకైనా సరే అసలు వారు వచ్చినాడు మేమే పువ్వులలో పెట్టి పక్కన జరుస్తాం ఈ ప్లాట్ని. అంతవరకు ఎవరిని రానియము, మేము కాపాడుతాం దీన్ని అప్పటి వరకు. దీనికి అధికారులు సహకరించాలని కోరుకుంటున్నాం.